నమస్తే, welcome to Aadhan Marokonam. నేను Kishore Kumar. Eluru MP seat గుర్తుపెట్టుకోండి క్లియర్గా. ఏలూరు ఎంపీ సీట్ అనేటటువంటి అంశం ఈరోజు రఘురామకృష్ణరాజు నర్సాపురం సీటుకు ఎర్తు పెట్టింది. అక్కడ జరిగినటువంటి పరిస్థితులు, పరిణామాలే రఘురామకృష్ణరాజు సీటును బీజేపీలో లేకుండా గల్లంతు చేసేశాయి అనే అంశం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుస్తోంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏలూరులో చేసినటువంటి మార్పులు చేర్పుల వల్ల, ఏలూరులో జరిగినటువంటి రాజకీయం వల్ల, ఏలూరులో ఇన్వాల్వ్ అయినటువంటి రాజకీయం వల్ల నర్సాపురం టికెట్ రఘురామకృష్ణరాజుకు కాకుండా పోయింది అనే వార్త అయితే ఇప్పుడు హల్చల్ చేస్తుంది. అదేంటి ఏలూరుకి నర్సాపురానికి సంబంధం ఏంటి, రఘురామకృష్ణరాజుకి ఏలూరు సీటుకి సంబంధం ఏంటని చెప్పేసి మీరంతా అడగొచ్చు. ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ, రఘురామకృష్ణరాజుకి ఎందుకు సీటు దక్కలేదన్నప్పుడు బయటకు వస్తున్నటువంటి కొత్త కారణం, కొత్త థియరీ ఇదే. ఏంటా కారణం, ఏంటా థియరీ, ఏలూరుకి నర్సాపురానికి ఏ విధంగా లింక్ పెట్టవచ్చు, ఏ విధంగా లింకులు జరిగాయనేటువంటి అంశాన్ని నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఆశాంతం చూసి నేను చెప్పబోయేటటువంటి అంశం ఎంతవరకు లాజికల్గా ఉంది, ఎంతవరకు దగ్గరగా ఉంది అనేటటువంటి దాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయం కూడా స్పష్టంగా చెప్పండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. నేను అసలు పాయింట్ చెప్పే ముందు ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే, జరుగుతున్న డిస్కషన్ ఏంటంటే, ఒక రకంగా చూస్తే భారతీయ జనతా పార్టీ, అది రాష్ట్ర భారతీయ జనతా పార్టీలో ఒక అంతర్మథనం జరుగుతోందట. అర్రే, ఇలా జరగకుండా ఉండాల్సిందే, రఘురామరాజుకు టికెట్ ఇవ్వాల్సిందే, ఇవ్వకుండా పోవటం వల్ల మనకే నష్టమే, ఇంత రచ్చ ఇంత చర్చ అవసరమా, దీనివల్ల రేపేమన్నా కూటమి సీట్ల మీద పొత్తులో ఉన్నటువంటి అంశాల మీద ఏమన్నా తేడాపాడా జరుగుతుందేమో అనేటటువంటి బాధని, భయాన్ని, చర్చని ఈరోజు కొంతమంది తెర మీదకి తీసుకొస్తున్నారట. సో అంటే ఒక అంతర్మథనం జరుగుతుంది, కానీ ఎవరూ బయట పట్టలేదు ఇప్పటికీ. స్టిల్ అబ్బే మా సీట్లు మా ఇష్టం, మేము ఎవరికైనా ఇచ్చుకుంటాం, రఘురామరాజుకి ఇవ్వాలని రూల్ ఏమైనా ఉందా, ఆయన ఏమైనా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాడా, ఒకవేళ జాయిన్ అయినా కానీ ఆయనకే ఇవ్వాలని చెప్పేసి రూల్ ఏంటి అని చెప్పేసి కొంత తెలివిగా సమాధానం చెప్పే ప్రయత్నం తప్ప బయటకైతే వాళ్ళు నిజమే తప్పు జరిగింది అనేటువంటి భావన, పశ్చాత్తాపం ఎక్కడా వ్యక్తం చేయట్లేదు. ఇది పాయింట్ నెంబర్ 1, చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సింది. ఇక అసలు పాయింట్ ఏంటంటే, నేను ముందు చెప్పినట్లుగా ఏలూరు సీటు వల్లే రఘురామరాజుకు సీటు గల్లంత అయిందనేటటువంటి అంశాన్ని ఏ విధంగా చూడాలి అంటే, చాలా క్లియర్గా చెప్పాలంటే పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి ఎంపీ సీట్లు, ఒకటి ఏలూరు, ఇంకోటి నర్సాపురం.
ఏలూరు మీద చాలామంది మనసు పడ్డారు. తపన్ చౌదరి, అదే గారపాటి సీతారామాంజనేయ చౌదరి, సుజనా చౌదరి, వీళ్ళిద్దరూ ఏలూరు మీద మనసు పడ్డారు. ఇతోధికంగా ప్రయత్నాలు కూడా చేశారు. మళ్ళీ ఇద్దరు బీజేపీ నుంచే పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరిగాయి. నేను అంతకుముందు కూడా చెప్పాను, భారతీయ జనతా పార్టీకి 5 సీట్లు ఇవ్వచ్చు, ఆ 5 సీట్లలో ఇది కూడా ఉండొచ్చు అని చెప్పేసి గతంలోనే చెప్పాను నేను. సో దానికి అనుగుణంగానే అనేక చర్చోపచర్చలు, ఏలూరు ఇంకేముంది పోతుంది పోతుంది, కాసేపు సుజనా చౌదరి పరమవుతుందని, కాసేపు గారపాటి సీతారామాంజనేయ చౌదరి పరమవుతుందని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చాయి. అలా వార్తలు వస్తున్నటువంటి తరుణంలోనే రఘురామకృష్ణరాజు ఎంటర్ అయ్యాడని, లేదా ఆయన తరపు వాళ్ళు ఎంటర్ అయ్యారని, లేదా ఇట్నుంచి కొంతమంది ఎంటర్ అయ్యారని, వాళ్ళు లాబియింగ్ చేసినటువంటి ఫలితంగానే పొత్తులో భాగంగా ఏలూరు బీజేపీకి కాకుండా తెలుగుదేశం పార్టీకి వచ్చిందని చెప్పేసి అయితే ఒక వార్త అయితే తెలుస్తుంది. మరి ఏలూరుకి నరసాపురంకి ఏంటి సంబంధం అంటారా? ఒక జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన 2 సీట్లు పొత్తులో భాగంగా ఒకే పార్టీకి ఇవ్వరు కాబట్టి ఏలూరు గనక బీజేపీకి పెడితే ఇక నరసాపురం మీద ఆశలు వదిలేసుకోవటమే తెలుగుదేశం పార్టీ పరమవుతుంది. నేను ఎలాగో బీజేపీ నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఏలూరే బీజేపీకి దక్కకుండా ఏలూరునే టీడీపీ ఖాతాలో వేసేసినట్లయితే నరసాపురం హ్యాపీగా బీజేపీకి వెళ్ళిపోతుంది, నేను అక్కడి నుంచి ఎంపీ అవ్వచ్చు, అన్నీ బాగుంటే కాలం కర్మం కలిసి వస్తే నేను ఏకంగా సెంట్రల్ మినిస్టర్ కూడా అవ్వచ్చు అనేటటువంటి ఆలోచనతోటే రఘురామకృష్ణరాజు తన పరపతిని పలుకుబడిని అన్నిటిని ఉపయోగించి ఏలూరుని బీజేపీకి కాకుండా నరసాపురాన్ని బీజేపీకి అయ్యేలాగా ఒక చక్రం తిప్పారని, ఆ ఫలితంగానే సుజనా చౌదరి, తపన్ చౌదరి ఇద్దరూ భంగపాటుకు గురయ్యారని చెప్పేసి అయితే ఒక వార్త తెలుస్తోంది. నిజంగా అంత శక్తి సామర్థ్యాలు రఘురామకృష్ణరాజుకు ఉన్నాయా? ఉండి నిజంగానే అంత పని చేశాడనేదైతే మనం ఎవరూ చెప్పలేము. ఇవి కేవలం గ్యాసిప్స్ మాత్రమే, ప్రస్తుతానికి పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నటువంటి వార్తలు తప్ప ఇదే నిజం, ఇలాగే జరిగింది, ఇలాగే జరుగుతుందని అయితే నేను ఎక్కడా చెప్పట్లేదు. ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి అంశాలు చెప్తున్నాను. సో నరసాపురాన్ని సక్సెస్ఫుల్గా బీజేపీ ఖాతాలో వేసేసి ఏలూరుని టీడీపీ ఖాతాలో వేసిన తర్వాత ఆ భంగపడ్డ ఇద్దరు నేతల్లో ఒక నేత సుజనా చౌదరి కాంప్రమైజ్ అయిపోయి సరే పోతే పోయిందిలే, కనీసం ఎమ్మెల్యేగానే ట్రై చేసుకుందామని చెప్పేసి విజయవాడకు వచ్చి విజయవాడలో సీటు కోసం ప్రయత్నిస్తుండగా తపన్ చౌదరి మాత్రం గట్టిగా పంతం పట్టాడని, ఆహా నాకు సీటు కాకుండా చేస్తాడా రఘురామ, అసలు అతనికైనా ఎలా దక్కుతుందో చూస్తానేటువంటి పంతంతో ఆయన కూడా గట్టి ప్రయత్నాలు చేశాడని, ఇంకో పక్క నరసాపురంలో ఉన్నటువంటి గోకరాజు గంగరాజు ఎక్స్ ఎంపీ, 2014లో ఆయన అక్కడ స్థానిక ఎంపీ అనమాట. సో ఆయనకి ఈయనకి మధ్య మాటలు లేకపోవడం, రఘురామరాజుకి గోకరాజు గంగరాజుకి మధ్య వాళ్ళ రెండు కుటుంబాల మధ్య కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళకి మాటలు లేకపోయినటువంటి తరుణంలో ఆయన కూడా కొంతవరకు గట్టి ప్రయత్నాలు చేసి ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పి మొత్తానికి నరసాపురం సీటు బీజేపీకి వచ్చినా ఆ సీటును రఘురామకృష్ణరాజు కాకుండా వీళ్ళిద్దరూ కలిసి పన్నాగం పన్నారని అయితే ఒక వార్త హల్చల్ చేస్తోంది. సో ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవం, వీళ్ళిద్దరి పాత్ర ప్రమేయం వెనక ఉందా లేదా అనేది అయితే నాకైతే తెలియదు. బీజేపీ మనసులో నరసాపురం మీద అదేవిధంగా రఘురామకృష్ణరాజు మీద ఎంతో అవ్యాజ్యమైన ప్రేమ ఉంటే తప్ప ఆయనకు దక్కేటటువంటి అవకాశం లేదన్న విషయాన్ని మనం ఇప్పటికే రియలైజ్ అయినటువంటి నేపథ్యంలో మరి ఈ లాబియింగ్లు, ఈ ప్రయత్నాలు, ఈ తెర వెనక భాగోతాలు, ఈ కుట్రలు కుతంత్రాలు ఎంతవరకు పనిచేశాయితే మనం ముందుగా చెప్పలేము. పైగా బీజేపీ నేతలు చెప్పుకుంటారు అసలు భారతీయ జనతా పార్టీలో వీటికి ఏవి అవకాశం ఉండదు, అంతా స్ట్రైట్గా ఉంటుంది, స్ట్రైట్గా జరుగుతుంది, ఏదైనా సరే స్ట్రైట్గా చేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి వీళ్ళు ఇదంతా చెప్పుకుంటున్నట్టుగా ఏలూరు రాకపోవటం వల్ల తపన్ చౌదరి పగబట్టాడని, లేదంటే గోకరాజు గంగరాజు ఆహా రఘురామకృష్ణరాజుకి ఏ విధంగా సీట్ ఇస్తారు, నా ప్రతాపం కూడా చూపిస్తా అని చెప్పేసి ఆయన కూడా పగబట్టి ఢిల్లీ స్థాయిలో ఏదో పెద్ద ఎత్తున చక్రం అడ్డు పెట్టారని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నా అవి నిజమో కాదైతే మనం ప్రస్తుతానికైతే చెప్పలేం. ఇది వెర్షన్ నెంబర్ 1. ఇక వెర్షన్ నెంబర్ 2 మనకు తెలిసిందే. సోము వీర్రాజు వంటి వాళ్ళను ప్రయోగించి పురిగొల్పి ముందుకు దూకించి జగన్మోహన్ రెడ్డి చక్రం అడ్డుపెట్టి ఏది త్రూ సోము వీర్రాజు ద్వారా రఘురామకృష్ణరాజుకు సీటు దక్కకుండా చేశాడనేటువంటి వార్త ఎలాగో మనకు తెలిసింది. సో అది సాధ్యమా అంటే మరి జగన్మోహన్ రెడ్డి సమర్థుడే, సోము వీర్రాజు సమర్థుడా? ఆ స్థాయిలో ఢిల్లీలో చక్రం తిప్పగలడా? ఆ స్థాయిలో చాకచక్యం ప్రదర్శించగలడా? ఆ స్థాయిలో చాణక్యం ప్రదర్శించగలడా? అంత స్థాయి సామర్థ్యం అంటే తానే సీటు తెచ్చుకోవచ్చు కదా, ఆయనకు అంత సీన్ లేదు. అయినా జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేయాలనుకుంటే తాను డైరెక్ట్గా చేస్తాడు తప్ప సోము వీర్రాజు ఏది పని జరగనటువంటి సోము వీర్రాజు ద్వారా ముందు పెట్టి చేస్తే అసలుకే మట్టి కొట్టుకుపోతుంది కాబట్టి ఆ ప్రయత్నం జరిగి ఉండదు. సోము వీర్రాజు కూడా అంత సాహసం చేసి ఉండడు అనేటువంటి ఒక వెర్షన్ కూడా ఇప్పుడు కొత్తగా తెర మీదకి వస్తుంది. నిన్నటి వరకు మొన్నటి వరకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు ఈ రకంగా ఈ రకంగా ఈ రకంగా అని చెప్పేసి అనుకున్నా కానీ లాజికల్గా ఆలోచిస్తే సోము వీర్రాజు స్థాయిని ఇంకా పెద్ద చేసిన వాళ్ళు అవుతా కాబట్టి దయచేసి అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దని కూడా కొంతమంది అయితే బాహాటంగానే చెప్తున్నారు. మీరు ఎంతో సోము వీర్రాజును అరివేర భయంకరుడుగా బాహుబలిగా ఊహించుకుంటున్నారండి, ఆయనకు ఢిల్లీ స్థాయిలో అంత చక్రం తిప్పేటటువంటి సామర్థ్యం లేదు, పాపం ఆయన ఆ పని చెయ్యలేడు, చెయ్యడు కూడా, అడ్డుపడేటటువంటి శక్తి సామర్థ్యాలు లేనే లేవు. కాబట్టి ఈ ముందు చెప్పిన వెర్షన్ ఏది, ఏలూరు సీటు మీద మనసు పెట్టుకున్న వాళ్ళు, అట్ the same time రఘురామకృష్ణరాజుకు స్థానికంగా శత్రుత్వం ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కలిసి చేసినటువంటి పనే తప్ప సోము వీర్రాజు ద్వారానో జగన్మోహన్ రెడ్డి ద్వారానో అయ్యే పని కాదేమో అని మేము అనుకుంటున్నాం. మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పేసి అయితే నాకు సమాచారం ఇచ్చారు. సో మరి మీరు ఈ రెండు వెర్షన్లు చూశారు, విన్నారు. ఏలూరు టికెట్ వల్ల, ఏలూరులో జరిగిన పరిణామాల వల్ల నర్సాపురంలో రఘురామకృష్ణరాజుకి ఎర్తొచ్చి పడింది, అనేటటువంటి అంశాన్ని మీరు నమ్ముతున్నారా? మీ అభిప్రాయం ఏంటి? నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ పాయింట్లు ఎంతవరకు లాజికల్గా ఉన్నాయో లేదో చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.